Ayodhya Uttar Pradesh లోని ఒక ముఖ్య పట్టణం. అయోధ్య మన భారతదేశంలోనే అతి పురాతన నగరాలలో ఒకటి. శ్రీరాముని జన్మస్థలం అయోధ్య. ఐదు వందల సంవత్సరాల తరువాత ఎన్నో వివాదాలు, కోర్టు కేసులు, గొడవలు తరువాత శ్రీరామచంద్రుని రామ మందిరం నిర్మించడం జరిగింది. అయోధ్య మందిరం కోసం మనం ఎటువంటి వీడియోలు అయితే తీయలేము. అక్కడ ఫోన్స్ అనేవి ఎలా ఉండదు. కేవలం అక్కడ ఉండే ప్రదేశాలు, కొన్ని దేవుడి గుళ్ళు మాత్రమే ఈ వీడియోలో చూపించగలము. మనం అయోధ్య వెళ్ళాక ఎటువైపు చూసినా, ఏ దుకాణాల పైన చూసినా ప్రతీదీ కూడా శ్రీరామచంద్రుని యొక్క గుర్తులు, ఆనవాలు అవే ఉంటాయి అన్నమాట. అది చాలా గొప్ప విషయము. శ్రీరామచంద్రుడికి అంత ఎక్కువగా అక్కడ ప్రజలు అనేవాళ్ళు పూజిస్తారన్నమాట. ప్రతి దగ్గర శ్రీరామ శ్రీరామ అని ఏకుజామున రెండు నుంచి కూడా భక్తులు క్యూలో నిల్చొని ఏడెనిమిది గంటలు, ఇంకా అంతకంటే ఎక్కువ టైం అయినా సరే ఆ రాముడిని దర్శించుకొని వెళ్తున్నారు. ఎక్కడెక్కడి నుండో భక్తులు వస్తూ ఉన్నారు. మనం అయోధ్య వెళ్ళేటప్పుడు మొదటిగా హనుమాన్ని గుడికెళ్ళి దర్శించుకొని ఆ తరువాత శ్రీరామచంద్రుడి గుడికి వెళ్ళాలని అక్కడ వారు చెప్తున్నారు. సో ఈ విషయాన్ని అయితే మీరు మర్చిపోవద్దు. ఇక్కడ చూసారా, ఇది మొత్తం హనుమాన్ గుడి దగ్గర అన్నమాట. చాలామంది జనము, అస్సలు వెళ్ళడానికి కూడా చాలా ఇరుగ్గుంటుంది అనమాట, అంత ఎక్కువ మంది జనము.
సరయూ నది తీరంలో ayodhya ఉంది. అక్కడ ప్రతి ఒక్కరూ అక్కడ గుడికి వెళ్ళే వాళ్ళు మొదటిగా సరయూ నదిలో స్నానం చేసి ఇంకా దేవుడి గుడులన్నిటికీ వెళ్తారనమాట. రామ మందిరం కానీ హనుమాన్ గుడికి కానీ ఇలా స్నానం చేశాక వెళ్తారు సరయూ నదిలో. అక్కడ సరయూ నదిని కూడా చాలా పవిత్రంగా పూజలు చేస్తారనమాట. గోమాత పూజ ఇలా ప్రతిదీ అక్కడ జరుగుతూ ఉంటాయి. మనం సరయూ నదిలో boating కి వెళ్ళటం కూడా చాలా ప్రత్యేకము, చాలా బాగుంటుంది అనమాట. ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా సరయూ నదిలో boating అయితే చెయ్యండి. ఇంకా ఆ సరయూ నది తీరం నుంచి అలా వెళ్తే nepal కూడా వస్తుందంట. మనం ఆ బోటు పైనే వెళ్ళొచ్చు nepal కూడా, కానీ మాకు టైం లేక మేమైతే వెళ్ళలేదు. ayodhyaలో చూడడానికి చాలా మంచి ప్లేసులు ఉన్నాయన్నమాట. మనకు కానీ కొంచెం ఎక్కువ టైం ఉంటే ఖచ్చితంగా అన్నీ చూడొచ్చు. ayodhya అయితే చాలా అంటే చాలా బాగుంది, అసలు కనులు విందుగా ఉంది. మనం నార్మల్గా వీడియోస్లో చూసి కానీ లేదంటే ఎవరో చెప్తే కానీ ఆ ఫీల్ మనం అనేది ఫీల్ అవ్వలేము. నేరుగా మనం వెళ్ళి చూస్తే మాత్రం నిజంగా మీరే ఆ ఆనందాన్ని పొందుతారు. అసలు ఎలా ఉందనేది మీకే తెలుస్తుంది. ఎటువైపు చూసినా కూడా అస్సలు జనం అంటే ఇంత అంతమంది ఉండరు, ఎటువైపు చూసినా భక్తులేని. మనం అస్సలు అక్కడికి వెళ్ళగానే మనం కూడా ఒక మంచి భక్తుల్లాగా మారిపోతాం అన్నమాట. అలాగుంటుంది ఆ ప్రదేశము మొత్తం దేవుళ్ళ కోసమేని. అసలు దేవుడిని దగ్గర నుండి చూస్తుంటే మనం రామ మందిరంలోనికి వెళ్ళేటప్పుడు అన్నమాట, దేవుణ్ణి ద ఇలా ఒక్కొక్క స్టేజ్కి ఇలా వెళ్తుంటే స్వర్గంలోకి వెళ్ళే ఫీల్ వస్తుంది అన్నమాట. అస్సలు గుడి ఎలా ఉందో అసలు చెప్పడానికి కూడా మాటలు రావన్నమాట. అంత బాగుంది గుడి అయితే. ఆ డిజైన్స్ కానీ ఆ శిల్పాలు చెక్కడం కానీ, ఇంకా మనం దేవుడిని దగ్గర నుండి చూస్తే నిజంగా ఒక అంటే నార్మల్గా ఒక మనిషే దేవుడే వచ్చి అక్కడ నిలబడ నిలబడ్డారేమో అన్న ఫీలింగ్ వస్తుంది అన్నమాట. అంత కళగా ఉంటుంది మొహం అయితే. మనం వీడియోస్లో ఎలా చూస్తామో సేమ్ గుడిలో కూడా దేవుడు అలాగే ఉంటారనమాట. అసలు మనకి ఒక వన్ మినిట్ టైం ఉంటుంది దేవుణ్ణి దర్శించుకోవడానికి, ఎదురుగా నిల్చొని చూడడానికి. ఆ టైంలో కూడా అంత టైం కూడా ఉండకపోవచ్చు, కానీ అసలు భక్ భక్తులు అయితే అక్కడ నుంచి కదలరు అన్నమాట. ఇంకా దేవుణ్ణి చూస్తూ ఉండిపోతారు. ఆ మెడలో బంగారం కానీ ఆ మొహంలో కళ కానీ చూస్తూ ఉండిపోవచ్చు అన్నమాట. అంత బాగా శిల్పం అనేది తయారు చేస్తున్నారు. ayodhya కోసం చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువేనే. ఇంకా మేమైతే అక్కడ ఎక్కువ ప్లేసెస్కి వెళ్ళలేదు, కొంచెం అయితే చూసి వచ్చేసామన్నమాట టైం లేక. మీకు ఎవరికైనా కానీ నిజంగా టైం ఉంటే ఖచ్చితంగా ayodhyaకి వెళ్ళండి, ఆ దేవుడిని ఖచ్చితంగా దర్శించుకోండి. జై శ్రీరామ్.